ఏంది ఆడికి ఆడికి అండి? నేను నిలబెట్టండి అండి, నిలబెట్టి సమాధానం చెప్పండి, నిలబెట్టి సమాధానం చెప్పు, నిలబెట్టి సమాధానం చెప్పండి మాకు. ఆయన నిలబెట్టండి, ఏం చేస్తున్నారు నిలబెట్టండి, నిలబెట్టండి అండి.
గొర్రెలు చచ్చిపోయినాయండి. అడవి నుంచి ఇంటికి తోలుకొని వస్తున్నారు గొర్రెలు.
ఆ.
తోలుకొని వస్తుంటే బస్సు అతను కొట్టాడు.
బస్సు ఎక్కడి నుంచి వస్తుంది? ఈ అబ్బాయి ఎక్కడ?
త్రిపురాంతం నుంచి
త్రిపురాంతకం నుంచి వినకుండా వస్తుంది బస్సు. బస్సు వినకుండా వస్తుంటే గొర్రెలు ఏమో పొలం నుంచి ఇంటికి వస్తున్నాయి.
ఆ.
ఇంటికి వస్తుంటే గుద్దిచ్చిండు.
ఎన్ని గొర్రెలు చనిపోయి?
40 గొర్రెలు చచ్చిపోయినాయి. మనిషి చచ్చిపోయిండు.
మనిషి అంటే ఎంతమంది ఉన్నారు గొర్రెలు కాపులు?
ఇద్దరున్నారు.
ఆ.
ఒక ఆయన తప్పించుకుండు, ఒక ఆయన ఒక పిల్లోడేమో చచ్చిపోయిండు. బస్సు అతనిదే తప్పు, బస్సు అతనిదే తప్పు.
మీకేమైనా తెలుసా?
గొర్రెలు సైడే వస్తున్నాయి, అతనిదే తప్పు.
ఆ.
అన్నయ్య అవుతాడు, పెదనాన్న కొడుకు. ఉన్నారు, అక్కడే ఉన్నారు అందరు.
అక్కడే ఉన్నారు.
పెళ్ళైంది అతనికి?
కాల
మధ్య నుంచి
మరి ఆ టైం దాకా గొర్రెలు ఎందుకు ఉన్నాయి?
అంటే అడవి నుంచి రావాలి కండి ఇంటికి.
6 గంటల వరకు తోలుకొని
6 గంటలకి తోలుకొని వచ్చి ఊరు మోపుకి వచ్చారుగా, ఊరు దగ్గరకు వచ్చినారు. ఊరు దగ్గరే జరిగింది కూడా. అంటే ఇంకా ఆయన ఇది తగిలింది కదా, పక్కకు తప్పుకోండు. పక్కకు తప్పుకోవడం ఆయనకి ఏం కాలేదు. వీళ్ళకి ఈ పిల్లోడు మాత్రం బాగా తగిలింది, తల మీద కూడా పోయింది,
పిల్లోడు మధ్యలో ఉన్నాడు, వాళ్ళ నాన్న ముందున్నాడు, వెనక నుంచి కొట్టాడు కాబట్టి పిల్లోడు కూడా తప్పుకోవాలని సైడ్ ఉరకబోండి కానీ ఉరకలేక.
పడ్డాడు.